ఈరోజు మన వీడియో Palais Garnier. వరల్డ్లోనే ఫైనెస్ట్ ఆర్కిటెక్చర్ ఫ్రాన్స్లో మీరు చూడొచ్చు. అసలు ఆ టైంలో ఈ టైప్ ఆఫ్ ఆర్కిటెక్చర్స్ పెయింటింగ్ అసలు ఎలా వేశారో నమ్మబుద్ధి అవ్వదు. చూడడానికి రెండు కళ్ళు అసలు సరిపోవు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. 1861 to 1875 మధ్యలో ఇది కన్స్ట్రక్షన్ జరిగింది. అప్పట్లో దీన్ని లీ నోవెల్ ఓపెరా డి ప్యారిస్ అనేవాళ్ళు. తర్వాత ఆర్కిటెక్చర్ చార్ల్స్ గార్నే పేరు మీద పాలే గార్నే అని పిలవసాగారు. ఈ స్టెప్స్ని గ్రాండ్ స్టేర్ కేస్ అంటారు. ఒపేరాకి వెళ్ళే దారే ఈ స్టేర్ కేస్. చాలా గ్రాండ్గా ఉంటుంది. యాక్చువల్లీ ఈ మ్యూజియం లైబ్రరీ నెపోలియన్ 3కి ప్రైవేట్ ఎంట్రన్స్గా డిజైన్ చేశారు. బట్ అది కంప్లీట్ అయ్యేసరికి ఆయన మరణించారు. ఓప్రా 2000కి పైగా ఉన్న ఈ ఓప్రా సిట్టింగ్ కెపాసిటీ ప్రపంచంలోనే one of the biggest opera theatre. ఈ ఓప్రా ప్రత్యేకత వాల్లో ప్రతి ఇంచ్లో డిజైన్ ఉంటుంది. మార్బుల్ అండ్ స్టోన్ మీద ఉన్న కలర్స్ అండ్ టెక్స్చర్స్ కాంబినేషన్ చూస్తే మాస్టర్ పీస్ వర్క్ అని క్లియర్గా అర్థమవుతుంది. ఓప్రా అండర్ గ్రౌండ్లో ఒక లేక్ ఉంది. ఆ లేక్ మీదనే ఇది కన్స్ట్రక్ట్ చేశారు. ఓప్రాలో చాలా మిస్టరీస్ దాగి ఉన్నాయి. షాండ్లైర్ ఇన్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ ఇవన్నీ ఒక భూతం చేసిందని చాలా స్టోరీస్ ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని గెస్టాన్ లెరాక్స్ ఒక నోవెల్ కూడా రాశారు. అదే the Phantom of the Opera. ఒకప్పుడు ఈ ఓప్రాకి వచ్చే వాళ్ళు richest business man and renowned persons. అప్పుడు వాళ్ళ వైఫ్స్ డ్రెస్సెస్ అండ్ జ్యువెలరీ చాలా కాస్ట్లీ రిచ్గా వేసుకుని వచ్చేవాళ్ళు. That denotes their wealth identity. ఈ హాల్ ప్యారిస్ సొసైటీ వాళ్ళ డ్రాయింగ్ రూమ్గా యూజ్ చేయబడింది. పాల్ జాక్వెస్ ఎయిమ్ బాడ్రీ అనే ఆర్టిస్ట్ ఈ సీలింగ్కి పెయింట్ చేశారు. ఈవెన్ ఇక్కడున్న షాన్లైర్ కూడా పెద్ద ఆర్టిస్ట్ డిజైన్ చేసినవే. సో ఈ వీడియో ద్వారా మీరు ఫ్రాన్స్ మాస్టర్ పీస్ ఆర్కిటెక్చర్ చూసి ఆనందించారని అనుకుంటున్నాం. Like, share and subscribe. Bell icon మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.